దినపత్రికకు నోటీసులు ఇచ్చి సిబ్బందిని నూట డెబ్బై ప్రశ్నలతో వేధింపులకు గురి చేయడాన్ని నిరసిస్తూ ఏపీయూడబ్ల్యూజే నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం ఎదుట శుక్రవారం ఆందోళన నిర్వహించి మెమరాండం ఇవ్వడమైంది ఏపీడబ్ల్యూజే స్టేట్ సెక్రటరీ సిహెచ్బిఎల్ స్వామి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏడి బాబు నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సకిరెడ్డి నానాజీ జిల్లా ఉపాధ్యక్షులు భీమిరెడ్డి సత్యనారాయణ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ నర్సీపట్నం ఏరియా ప్రెసిడెంట్ విజయ్

ప్రభుత్వం ఆ పత్రికా యాజమాన్యానికి నోటీసుల పేరుతో పోలీసుల కార్యాలయంలోకి పంపించి పనిచేస్తున్నటువంటి ఎడిటర్లని హీరోలని స్టాప్ రిపోర్ట్లని రకరకాల ప్రశ్నలతో ఎలాంటి అంటే ఒక వార్తకు సంబంధించి నూట డెబ్బై ప్రశ్నలు ఇచ్చి వేధింపులకు గురి చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్క్ జరిగింది తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛకు అనుగుణంగా మాత్రమే పత్రికా రంగం పనిచేస్తుంది మీకు ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి కరణాలు ఉంటే మీరు న్యాయపరంగా పోరాటం చేయవచ్చు లేకపోతే పత్రికల్లో ఖండలించుకోవచ్చు అనేక మార్గాలు ఉన్నప్పటికీ పత్రికల్లో పనిచేసేటటువంటి సిబ్బందిని చేయడం గురిచేయడం గురి చేయడం నోటీసుల పేరుతో పోలీసులు పత్రికా కార్యాలయానికి అక్రమంగా పంపించడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ అందుకు నిరసనగా